అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో వారణాసిలోని వారాహి అమ్మవారి యొక్క మహత్యం గురించి తెలుసుకుందాము. ఒకరోజు కొత్తగా పెళ్ళైన జంట వారణాసి వెళ్ళారు. వారణాసిలోని అన్ని గుళ్ళు చూసిన తర్వాత అక్కడ ఉన్న వారాహి అమ్మవారి గుడిని చూడటానికి వెళ్ళారు. అయితే వారు వచ్చిన సమయంలో దేవిని చూడటానికి వీలు కాదని చెప్పినా వినకుండా చూసి అదృష్టం బాగుండి చావు తప్పి కన్నులొట్టపోయిన చందంగా సొమ్మసిల్లి పడిపోయారు. వెంటనే అక్కడ ఉన్న పూజారులు వారిని దేవాలయం నుంచి బయటకు తీసుకువచ్చేశారు. ఇదంతా జరిగింది ఏ పురాణ కాలంలోనో కాదు, మన కలియుగంలోనే కొన్ని నెలల ముందే. ఇది నిజంగా జరిగిందా అన్న ప్రశ్నకు సూర్యుడు ఒక్కడే, కానీ సూర్యోదయం సమయంలో సూర్యాస్తమయం సమయంలో మాత్రమే చూడగలం. అదే సూర్యుడిని ఎందుకు మధ్యాహ్నం చూడలేము అన్నది సమాధానంగా వారణాసి పురోహితులు ఇస్తున్న సమాధానం. ఇందుకు సంబంధించిన మొత్తం వివరాలు ఇలా ఉన్నాయి. జలప్రళయం కూడా ఏమీ చేయలేని వారణాసి హిందువులకు పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రం అన్న విషయం తెలిసిందే కదా. ఈ క్షేత్రం అత్యంత శక్తి కలిగిన పట్టణము. అందువల్లే జలప్రళయం కూడా ఈ పట్టణాన్ని ఏమీ చేయలేదని తెలుస్తుంది. ప్రపంచంలోనే లక్షల కోట్ల సంవత్సరాల నుంచి మానవ మనుగడ ఉన్న ప్రాంతంగా వారణాసికి పేరుండటం ఇక్కడ గమనార్హం. ఇక్కడ దేవతలే ఇందుకు ప్రధాన కారణం అని హిందూ పురాణాలు చెబుతున్నాయి. అటువంటి దేవతల్లో వారాహి దేవత కూడా ఒకరు. ఈమె పుట్టుక, ఆకారం, ఆయుధం సంబంధించి వివిధ పురాణాల్లో వివిధ రకాలుగా వర్ణించబడింది. ప్రధాన దేవత వారాహి అమ్మవారు. అందులో ప్రధానమైనది వారాహి అమ్మ. సప్తమాతృకల్లో ఈమె ఒకరు. ఈమె వరాహ ముఖం కలిగి ఉంటుంది. మార్కండేయ పురాణం ప్రకారం దేవుళ్ల శరీరాల నుంచి స్త్రీ రూపశక్తులు ఉద్భవించాయి. శివుడి నుంచి శివాని, విష్ణువు నుంచి వైష్ణవి ఎలా ఉద్భవించారో సప్తమాతృకల్లో ఒకరు అదే విధంగా వరాహస్వామి నుంచి వారాహి ఉద్భవించిందని చెబుతారు. ఈమె వరాహ రూపంలో ఉండి చేతిలో చక్రం, ఖడ్గంతో ఉంటుంది. ఇక వామన పురాణం ప్రకారం సప్తమాతృకల అమ్మవారి రూపమైన చండిక నుంచి ఉద్భవించింది వారణాసికి గ్రామదేవత వారాహి అమ్మవారు. అంటే వారణాసిని ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉండే దేవతని అర్థము. ఈమెకు వారణాసిలో ఒక విచిత్రమైన దేవాలయం ఉంది. ఆ దేవాలయంలోకి మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళటానికి వీలు పడదు. ఒక భూగృహంలో ఈ ఆలయం ఉంటుంది. తెల్లవారుజామున 4:30 నుంచి 8 గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. మిగిలిన సమయం మూసివేయబడి ఉంటుంది. ఇక ఆలయం తెరిచిన సమయంలో వెళ్ళిన భక్తులు నేలపై 2 కర్ణాలు కనిపిస్తాయి. వాటి నుంచి మాత్రమే అమ్మవారిని దర్శించుకోవడానికి వీలవుతుంది.
ఒక రంధ్రంలో నుంచి చూసినప్పుడు అమ్మవారి ముఖం మాత్రమే కనిపిస్తుంది. మరో రంధ్రం నుంచి చూసినప్పుడు అమ్మవారి పాదముద్రలు కనిపిస్తాయి. అమ్మవారు ఉగ్ర స్వరూపం కలవారు కాబట్టే ఇలా కన్నాల నుంచి భక్తులు చూసే ఏర్పాటును చేశారు. పురాణకాలం నుంచి ఈ ఏర్పాటు ఉంది. కొత్తగా పెళ్ళైన దంపతులు అక్కడకు వచ్చారు. వీరు అక్కడ ఉన్న ఆలయ పూజారి వద్దకు వెళ్ళి మేము అమ్మను చూడాల్సిందేనని పట్టుపట్టారు. ఎంత చెప్పినా వినకుండా మేము చూడాల్సిందే, లేదంటే మేము సుప్రీంకోర్టుకు వెళతామని హెచ్చరించారు. దీనితో పూజారి వారిని విగ్రహం చూడటానికి అనుమతించాడు. ఒక్క క్షణం కూడా వారు భూగృహంలోకి వెళ్ళి అమ్మవారి విగ్రహం ముందు నిలబడలేకపోయారు. వెంటనే మూర్ఛపోయారు. అటుపై పూజారి తన శిష్యులతో కలిసి వారిని హుటాహుటిన ఆ భూగృహంలో నుంచి బయటకు తీసుకువచ్చాడు. అటుపై దాదాపు గంటసేపు శాంతి ప్రవచనాలు వినిపించిన తర్వాతనే వారు మామూలు స్థితికి వచ్చారు. అమ్మవారి యొక్క ఉగ్రకళ ఇందుకు గల కారణమని పూజారి వివరించారు. ఆగమశాస్త్రం ప్రకారం ప్రతి శిల్పాన్ని ఉగ్రకళ లేదా శాంతి కళతో మలచబడి ఉంటుంది. ఉగ్రకళతో ఉన్న విగ్రహాల్లో సాధారణంగా శక్తి ఉంటుంది. ఈ శక్తి దుష్టశక్తులను అణచటానికి వీలుగా రూపొందించబడింది. అందువల్లే చూడలేము. ఈ ఉగ్రకళతో ఉన్న అమ్మవారి ఎదురుగా సాధారణ మానవులు ఎక్కువసేపు ఉండలేరు. అందువల్లే వారు మూర్ఛపోయారు. ఆ ఉగ్రకళ ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క సమయంలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో ఆ విగ్రహం దరిదాపుల్లో కూడా పోవటానికి వీలు కాదు. అందుకే మిగిలిన సమయంలో కొంత తక్కువగా ఉంటుంది. అందువల్లే తెల్లవారుజాము 4:30 గంటల నుంచి 8 గంటల మధ్య మాత్రం వారాహి అమ్మవారి దేవాలయంలోని అమ్మవారిని చూడటానికి, అది కన్నాల నుంచి చూడటానికి వీలు కల్పిస్తారు. గ్రామ సంచారానికి తెల్లవారుజామున 4:30 నుంచి 8 గంటల మధ్యన గ్రామదేవత అయిన అమ్మవారు గ్రామ చూడటానికి అంటే వారణాసి చూసి రావటానికి వెళ్తుందట. అందువల్లే ఆ సమయంలో చూడటానికి అనుమతిస్తారు. మిగిలిన సమయం మొత్తం ఈ దేవాలయాన్ని మూసివేస్తారు. దివ్య తేజస్సు సాధారణంగా ఉగ్రరూపం అనగానే భయంకర రూపం అని భావిస్తాము. అయితే అది తప్పు. ఒక దివ్యమైన శక్తి తేజస్సు అని అర్థము. అది కంటికి కనిపించదు. ఉదాహరణకు సూర్యుడిని ఉదయం సాయంత్రం పూట మనం కొంతవరకు చూడలేము. అదే మధ్యాహ్న సమయంలో మనం చూడలేము కదా అన్నది ఇక్కడ పండితుల వాదన. కేవలం ఉపాసన బలం ఉన్నవారు మాత్రమే అమ్మవారి విగ్రహం ఎదురుగా నిలబడి చూడటానికి వీలవుతుందని, అది కూడా అమ్మవారు గ్రామ సంచారం బయలుదేరి వెళ్ళినప్పుడు మాత్రమే కుదురుతుందని చెబుతారు.
అందువల్లే పూజారి కూడా తెల్లవారుజామున 4:30 గంటలకు భూగృహంలోకి వెళ్ళి 10 నిమిషాల్లో హారతి ఇచ్చి వెనక్కు వచ్చేస్తారు. ఈ దేవాలయం వారణాసిలోని దశాశ్వమేధ ఘాట్కు వెళ్ళటానికి ముందు ఎడమ వైపున ఉంటుంది. అక్కడ ఎవరిని అడిగినా ఈ దేవాలయం గురించి చెబుతారు. పడవలో వెళ్ళేవారు మన్ మందిర్ ఘాట్ వద్ద దిగిపోయి మెట్ల మార్గం ద్వారా వెళితే పైకి వెళితే కుడివైపుకు అమ్మవారి దేవాలయం ఉంటుంది. కేసుల భయం, ఇక ఈ అమ్మవారిని దర్శించటం వల్ల శత్రుభయం పోతుందని, ముఖ్యంగా కోర్టు కేసులలో సతమతమయ్యే వారికి వెంటనే ఉపశమనం కలుగుతుందని చాలా కాలంగా భక్తుల నమ్మకం. అందువల్లే పెద్ద పెద్ద కేసుల్లో చిక్కుకున్న వారు ఇక్కడకు ఎక్కువగా వస్తుంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.